బిజినెస్ అనగానే లక్షల్లో పెట్టుబడి అవసరం ఉంటుందని భావిస్తుంటారు. కానీ ఈ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడిలో పెట్టొచ్చు. అదే బాల్ పెన్ తయారీ. ప్రస్తుతం యూజ్ అండ్ త్రో పెన్నులకు మార్కెట్లో భలే డిమాండ్ ఉంటోంది. బాల్ పెన్స్ తయారీని ఇంట్లోనే ఉంటూ చేసుకోవచ్చు. వీటి తయారీకి అవసరయ్యే మిషన్స్ ధర కూడా కేవలం ఇరవై వేలలోపు మాత్రే ఉంటుంది. బాల్ పెన్ తయారీకి ink filler, adapter fitting machine, tip fitting, name printing machine, centrifuge machine కావాల్సి ఉంటుంది. వీటితో పాటు పెన్స్, బ్యారెల్ క్యాప్స్, నిబ్స్, ఆడపర్లు కావాలి. ఇవన్నీ ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్నాయి. మిషన్స్ అమ్మేవారే ముడి సరుకు కూడా అందిస్తున్నారు. ఇక బాల్ పెన్ తయారీకి సంబంధించిన వీడియోలు సైతం యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. ఇక ఒక పెన్ను తయారీకి సుమారు రూపాయిన్నర ఖర్చు అవుతుంది. మార్కెట్లో ప్రస్తుతం ఈ పెన్నుల ధర మూడు రూపాయలు నుంచి నాలుగు రూపాయలు వరకు అందుబాటులో ఉంది. మీరు హోల్సేల్లో విక్రయించినా తక్కువలో తక్కువ ఒక్క పెన్నుపై డెబ్బై ఐదు పైసలు మిగులుతాయి. రోజులో కనీసం వెయ్యి పెన్నులను సులభంగా చేయొచ్చు. మీరు ఒకవేళ రోజుకు వెయ్యి పెన్నులను సేల్ చేయగలిగితే ఏడు వందల యాభై రూపాయలు లాభం పొందొచ్చు. ఈ లెక్కన మీ నెల ఆదాయం ఇరవై వేల పైమాటే. లేదు మొదట్లో తక్కువ విక్రయించిన పదివేలకు ఆదాయం తగ్గదు. అనంతరం మార్కెటింగ్ పెంచుకుంటూ సేల్స్ పెంచుకుంటే లాభాలు పెరుగుతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.